Subscribe to our channel and press the bell icon for the latest updates.
అందరికీ నమస్కారం. నా పేరు Prasad Chigilishetti. ఈ వీడియో టీవీ ఫైవ్లో పెడుతున్న తప్పుడు డిబేట్లు, అలాగే టీవీ నైన్లో పెడుతున్న తప్పుడు డిబేట్లు, అలాగే మన సైనికుడు అభినందన్ గారు పాకిస్తాన్ చెర నుండి విడుదలవుతున్నారు, దాని గురించి మాట్లాడడానికి ఈ వీడియో చేస్తున్నానండి. ముందుగా మన భారత ప్రభుత్వానికి, భారత సైన్యానికి మేము thanks చెప్పుకుంటున్నాము. మా భారతీయులంతా మన సైనికుడు అభినందన్ గారిని విడుదల చేయడానికి మీరు కృషి చేశారు. అందరికీ ఇది thanks, thank you అండి, మొత్తం మిలిటరీకి అలాగే కేంద్ర ప్రభుత్వానికి. ఎందుకంటే రాజకీయాలు వేరు, రాజకీయాలు వేరు, మన భారత సైన్యం వేరు, మన భారత రక్షణ వేరు. దేని దాన్ని వేరుగా చూడాలి. ఎవరు ఏం చేసినా సరే మంచి పని. ఈ సందర్భంలో ఎవరైతే ఇమ్రాన్ ఖాన్ని పొగుడుతూ పోస్టులు పెడుతున్నారో దయచేసి మీరంతా పాకిస్తాన్ వెళ్ళిపోండి, భారతదేశంలో ఉంటానికి మీకు అర్హత లేదు. అక్కడ ఇమ్రాన్ ఖాన్ గారు ఏమి ఆయన జాలి తెలుసో ఏదో మానవత కోణంలో పంపించలేదు అక్కడ. అసలు ఇంకొకటి ఏంటంటే ఆ సైనికుడు కానీ ఆ రికార్డెడ్ ఎవిడెన్స్ ఏమైతే ఉందో దొరికినట్టుగా ఫుటేజ్ బయటికి రమ్మంటే వాళ్ళు ఒప్పుకున్నారు, లేకపోతే మాకు దొరకలేదని బుకాయించేవాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు. చాలా దుర్మార్గులు, చాలా చాలా దుర్మార్గమైన పనులు చేస్తారు పాకిస్తాన్ వాళ్ళు. పాకిస్తాన్ మీద ఎవరైతే సానుభూతి చూపిస్తున్నా దయచేసి వెళ్ళిపోండి, పాకిస్తాన్ వెళ్ళిపోండి. ఎందుకు భారతదేశంలో ఉంటూ మీరు మన దేశంలో ఉంటూ పక్క దేశంలో సానుభూతి చూపించాల్సిన అవసరం అయితే లేదు. వెళ్ళిపోండి, యథేచ్ఛగా వెళ్ళిపోండి, ఎవరైనా సరే కావచ్చు, వాళ్ళు వీళ్ళని లేదు. అలాగే కొంతమంది మళ్ళీ ఏదో Pawan Kalyan గారి వ్యాఖ్యలు కొంతమంది వక్రీకరించి బీజేపీ వాళ్ళు ఏదేదో మాట్లాడుతున్నారు బీజేపీ పోస్టుల వాటిల్లో కూడా. బీజేపీ వాళ్ళకి నేను ఒకటే ప్రశ్న వేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు మోడీ గారిని అనరాని మాటలు అన్నారు, అలాగే తెలుగుదేశం నాయకురాలు గొడ్డుపోతుడు అని చెప్పింది, అలాగే బాలకృష్ణ గారు కొజ్జా అని చెప్పేసి తిట్టారు. మీరంతా ఏమైపోయారు? బీజేపీ బెటాలియన్ ఏమైపోయింది ఆ రోజునాడు? అంటే మోడీ గారిని ఎవరేమన్నా సరే పట్టించుకోరు, కానీ ఒక Pawan Kalyan గారి విషయం దగ్గరికి వచ్చిన మోడీ గారు నాకు మోడీ గారు నన్నక్కల Pawan Kalyan గారు ఏమన్నా సరే మాట్లాడితే కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగాను హిందుత్వం మీద ఇంకో దాని మీద ఇంకో దాని మీద మాట్లాడితే వెంటనే బీ బీజేపీ బెటాలియన్ మొత్తం పడిపోద్ది, దేశద్రోహం అంటది, ఏదో అంటది, ఇది నాకేం అర్థం కావట్లేదు. బీజేపీలో బాధ ఏంటో. పడండి వెళ్ళి బీ చంద్రబాబు మీదకి వెళ్ళండి, వెళ్ళారుగా మీరు తెలుగుదేశం మీదకి వెళ్ళరు. ఎందుకంటే వాళ్ళ ఛానళ్ళు ఉన్నాయి, వాళ్ళకి మీడియాలు ఉన్నాయి, మీ వాయిస్ అక్కడ వినపడదు. సోషల్ మీడియాలో మీరు ఏం పోస్టులు పెట్టినా వాళ్ళు షేర్ చేయరు, లైక్ చేయరు. అదే Pawan Kalyan అంటే Pawan Kalyan వ్యతిరేకంగా ఒక పోస్ట్ పెడితే టీడీపీ వాళ్ళు షేర్లు చేస్తారు, వైసీపీ వాళ్ళు షేర్ చేస్తారు, వాళ్ళు వైరల్ చేస్తారని చెప్పేసి కేవలం సోషల్ మీడియాలో బీజేపీ వన్ బీజేపీ వింగ్ అనేది ఒకటి ఉంది, ఉనికిని చాటుకోవడానికి మాత్రం మీరు Pawan Kalyan పోస్టులు పెడుతున్నారు తప్పితే ఇంకోటి కాదు. మీ వీరత్వం శూరత్వం తీసుకెళ్ళిపోయి చంద్రబాబు గారి మీద చూపించండి, బాలకృష్ణ గారి మీద చూపించండి, మొన్న ఈ మధ్యన కొత్తగా వచ్చారు దివ్యవాణి గారు అన్నారు, ఆవిడ మీద చూపించుకోండి.
అంతేగాని Pawan Kalyan గారు నా పద్దానికి వక్రీకరణ చేసేసి విపరీత అబ్దాలు తీసేసి మాట్లాడడం మంచి పద్ధతి కాదు. ఇప్పుడు సమాజంలో అన్ని రకాల మనుషులు ఉంటారు. ఒక కులంలో కావచ్చు, ఒక మతంలో కావచ్చు, ఒక ప్రాంతంలో కావచ్చు. ఇప్పుడు రాయలసీమ అంటే మనం ఫ్యాక్షన్ అనుకుంటాం. రాయలసీమ అంతా ఫ్యాక్షనిస్టులు ఉండరు అక్కడ. రాయలసీమ మొత్తం ఇప్పుడు రాయలసీమ అనేది ఫ్యాక్షన్ అంటారు. రాయలసీమలో ఉన్న ఇప్పుడు వంద మందిని తీసుకుంటే వంద మంది ఫ్యాక్షనిస్టులు కాదు కదా. ఎక్కడో ఎక్కడో ఒకరిద్దరు ఉంటారు. ఉండటం వల్ల ఆ ప్రాంతానికి అలా వాళ్ళు ఉండటం వల్ల మనం అనుకుంటాం. ఇప్పుడు స్టోవర్స్పురం ఒకటి ఉంది మన ఎక్కడంటే అది గుంటూరు జిల్లాను ప్రకాశం జిల్లాను ఉంటుంది. స్టోవర్టుపురం దొంగలు అంటారు. ఊరంతా దొంగలని కాదు, అక్కడ ఊళ్ళో ఒకప్పుడు ఉండేవాళ్ళు, దానివల్ల దొంగలని పేరు వచ్చింది. అలాగే ఎక్కడైనా కావచ్చు. ఇప్పుడు అలాగే కొన్ని ఇప్పుడు చిలకలూరుపేట అనుకోవచ్చు, పెద్దాపురం అనుకోవచ్చు, కొన్ని ప్రాంతాలు ఉంటాయి. అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా వ్యభిచారం చేస్తారని కాదు అక్కడ అర్థం. దాన్ని అక్కడ మెజారిటీ ఉండడం వల్ల అలా ప్రజల భావన ఏర్పడిపోద్ది. ఒక చిలకలూరుపేట అంటే ఇలాగరా, పెద్దాపురం అంటే ఇలాగరా, ఇంకో ఊరు అంటే గుడివాడ ఉంది మాకు, గుడివాడ దగ్గర కూడా గుడివాడ అంటే ఇలాగరా అనేది ఒక భావన ప్రజల్లో ఏర్పడుతుంది తప్పితే అక్కడ ఉన్న వాళ్ళంతా వాళ్ళని కాదు. అదే ఉద్దేశంతో Pawan Kalyan గారు అన్న మాట తప్పే ఉంది దానిలో. ఇప్పుడు ప్రతిసారి ముస్లింలు పాకిస్తాన్లో ఎక్కడో జరిగితే, బార్డర్లో ఏదో జరిగితే ఇక్కడున్న ముస్లిం వచ్చి రోడ్డు మీదకి వచ్చి నాకు దేశభక్తిని చూపించుకోవాలా? చూపించుకోవాల్సిన అవసరం లేదు కదా. హిందువులు చూపించుకుంటున్నారా, క్రిస్టియన్లు చూపించుకుంటున్నారా? అందరూ అందరం చూపించుకుని వెళ్ళిపోయి అందరం రోడ్డు మీదకి వెళ్ళిపోయి గుండెలు చించుకుని మాకు దేశభక్తిని చూపించుకుందాం. మనతో పాటు ముస్లిం సోదరులు కూడా వస్తారు వస్తారు. ఈరోజు హిందుత్వం గురించి మాట్లాడుకుంటే చాలా మంది అంటూ ఉంటారు అన్నమాట, నేను హిందువునే, నేను హిందువుని, చనిపోయే వరకు హిందువుగానే బతుకుతాను, హిందువుగానే చనిపోతాను, నేను చనిపోతాను, మతం మారాల్సిన అవసరం నాకు నాకైతే లేదు. అయితే చాలామంది చాలామంది చూస్తూ ఉంటాము, ఇది ఆవులు అంటారు, పూజిస్తాం, మేము పూజిస్తాం ఆవుల్ని. ఇప్పుడు ఇప్పుడు మా మా ఇప్పుడు కొత్త ఇంట్లోకి వెళ్ళినప్పుడు గృహప్రవేశం కావాలంటే ఆవులతో మేము పూజ పూజ చేస్తాం. ఆవు భాగం జీవితంలో మాకు కూడా. అయితే ఈ రోజు నాడు నిస్ నిస్వార్థంగా ప్రతి హిందూ కూడా గుడిమే చేసుకుని చెప్పండి, మీ గుండెమే చేసుకుని మీరు వేసుకుని ఆవు గురించి బాధపడేవాళ్ళు ఎంతమంది ఎన్ని ఆవులు పోషిస్తున్నారు మీరు చెప్పండి. ఈ రోజు నాడు ఈ రోజున జీవన విధానంలో ఒక మనిషి బతకాలి అంటే చాలా కష్టమైన పని. అటువంటి పరిస్థితులు ఈ రోజు నాడు రైతులే ఈ రోజు ఆవుల్ని, ఈ రోజు మన పశువులను పెంచే వాళ్ళల్లో హిందువులు అధిక శాతం, అది కూడా మనం ఒప్పుకోవాలి, హిందువులే ఎక్కువ ఎక్కువ శాతం ఆవుల్ని పెంచుతారు, పోషిస్తారు, పాల పాల కోసం, దిగుబడి కోసం, వ్యవసాయం కోసం. మరి ఈ క్రమంలో ఒట్టిపోయిన తర్వాత అటు పశుగ్రాసం లేక, అటు గడ్డి లేక గడ్డి లేక ఇటేమో ఇప్పుడు వ్యవసాయం నష్టపోయి చేతిలో డబ్బులు లేక, ఇవి పాలు ఇవ్వక, వ్యవసాయం పనికిరాక, ఇటువంటి ఇటువంటి పరిస్థితుల్లో ఆ వాటిని తీసుకెళ్ళిపోయి కట్టుకోవడం అంటాం మా సైడు కటి కటికనే పదం వాడుతున్నాం యాక్చువల్గా మేము, అంటే మాంసానికి వెళ్ళిపోతాయి అనమాట. తెలుసు అమ్ముతున్నప్పుడు తెలుసు ఇది మాంసానికి వెళ్తుందని తెలిసి కూడా అమ్ము అమ్ముతున్నారు. అమ్మేదాళ్ళు హిందువులే కదా మరి. పోనీ ఆవుల గురించి అంత బాధపడేవాళ్ళు, అంత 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 భక్తి ఉన్న వాళ్ళు, హిందుత్వం మీద అంత అంతున్న వాళ్ళు వెళ్ళిపోయి ఆ వెళ్ళిపోయి ఆ సంతలకు వెళ్ళిపోయి ఆ ఒట్టిపోయిన ఆవుల్ని కొనుక్కోవచ్చు కదా, కొనుక్కుని మీరు పోషించవచ్చు కదా.
అది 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 మాత్రం మనం చెయ్యం, అది మాత్రం మనం చెయ్యం. ఆ రైతు చనిపోయే ఒక రైతు పోషించాలి. ఏ మాత్రం ఆదాయం లేకపోయినా, ఆదాయం ఆగిపోయినా సరే, పాలు ఇవ్వకపోయినా, వ్యవసాయం పనికి రాకపోయినా చనిపోయే ఒక రైతు పోషించాలి. రైతే బతకలేని పరిస్థితుల్లో కూడా రైతు పోషించాలి. దాన్ని దాన్ని మాంసానికి అమ్ముకుంటే మాత్రం తప్పు అని చాలా చూస్తూ ఉంటాం. పోస్టులు అవి కూడా దాడులు చేస్తూ ఉంటారు. దేని దాడులు చేస్తూ ఉంటారు? పోనీ ఒక లారీ పట్టుకుంటారు, లారీలో ఉన్న ఆవులన్నింటినీ మీరు పోషిస్తారా? తీసుకెళ్ళి పోషించండి, కొంచెం చూద్దాం ఎంతకాలం పోషిస్తారు ఆవుల్ని. నేను నేను యాంటీగా మాట్లాడతాను హిందువులకి. నేను ఒక హిందువునే, నాకు తెలుసు, ఒక హిందువుని. ఎందుకంటే మాకు ఒకప్పుడు మా మా ఇంటి దగ్గర పశువులు ఉండేవి, మాకు మాకు వ్యవసాయానికి ఎద్దులు ఉండేవి. వాటి పోషణ ఎంత కష్టమో, వాటికి గడ్డి కానివ్వచ్చు, వాటికి దాణా కావచ్చు, వాటికి పచ్చగడ్డి కోసి రావడం కానివ్వండి, రోజు పొద్దున్న లేచి సాయంకాలం వాడికి వాటికి కుడితేసి నీళ్లు పెట్టడం ఎంత శ్రమ మాకు తెలుసు. ఆ పేడలు తీయడం, మొత్తం క్లీన్ చేయడం, గడ్డి తీసుకురావడం అక్కడి నుంచి ఇక్కడికి ఎంత శ్రమ మాకు తెలుసు. మరి ఏమాత్రం ఆదాయం లేనప్పుడు ఈయన ఆవైనా కాదు, ఆవుగా ఆవు కావచ్చు, ఎద్దు కావచ్చు, గేదె కావచ్చు, ఏదైనా సరే ఈ రోజున్న పరిస్థితుల్లో రైతు ఒట్టిపోయిన నాటిని, పనికిరాని నాటిని ఒక్క రోజు కూడా పోషించే పరిస్థితి ఈ రోజు రైతుకైతే లేదండి. అది మాత్రం స్పష్టం, అది అది మాత్రం స్పష్టం. దయచేసి ఆలోచన చేయండి. ఏదైనా సరే దాన్ని ఆలోచించే ముందు ఏం చేస్తున్నాం ఏంటనేది కూడా. ఈ ఎందుకు చెప్తున్నా అంటే ఆ విషయం బీజేపీ వాళ్ళకే, ఈ బీజేపీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో హిందుత్వం ముసుగేసేసుకుని, ఇప్పుడు బీజేపీ అంటే హిందువుల పార్టీ కాదు అది, అందరూ ఉన్నారు బీజేపీకి. బీజేపీ పార్టీకి యూపీలో ఓట్లేసింది ముస్లింలు. తీయండి, ముస్లిం డామినెంట్ ఏరియాల్లో బీజేపీ పార్టీ గెలిచింది, ఎంపీ సీట్లు గెలిచింది, ఎమ్మెల్యే గెలిచింది. అక్కడ అక్కడ ముస్లిం సోదరులు ఇది హిందుత్వ పార్టీ అని చెప్పి చూస్తుంటే ఓట్లు వేసేవాళ్ళు కాదు. అక్కడ ఒక మార్పు కోరుకున్నారు, ఒక మార్పు కోరుకుని బీజేపీకి ఓట్లు వేశారు. ఏ రాజకీయ పార్టీని ఉనికి సా ఉనికిని చాటుకోవాలంటే, ఏ రాజకీయ పార్టీ మనుగడ ఉండాలంటే అందరూ ఓట్లు వేయాలి. ఈరోజు బీజేపీ అధికారంలో ఉందంటే ముస్లిం సోదరులు ఓట్లు లేకుండా బీజేపీ అధికారంలో ఉంది ఈరోజు చెప్పండి, ఎవరైనా చెప్పండి, ఏ బీజేపీ నాయకుడిని గుండెపై చేసి చెప్పండి, మాకు ముస్లింలు ఓటే లేదు, హిందువుల ఓట్లతో అధికారంలో ఉందని చెప్పేసి. అలా అయితే యూపీలో మీ పరిస్థితి ఏంటి? యూపీలో మీ పరిస్థితి ఏంటి? ముస్లింలు అధిక అధిక శాతం ఉన్న చోట మీరు ఎలా గెలిచారు, ఎలా గెలవగలిగారు? ఒకసారి ఆలోచన చేసుకోండి. పెద్దానికి హిందూ ముస్లిం అనేది గొడవలు పెట్టుకోవడము, పెద్దానికి సాగదీసేయడము, పెద్దాన్ని వక్రీకరణ చేసేయడము, భూతద్దంలో పెట్టి తిప్పేయడము మానుకోండి దయచేసి. అందరికీ దేశభక్తి ఉంది, అందరికీ దేశభక్తి ఉంది. హిందువులు పుట్టిన వాళ్ళందరూ కూడా హిందుత్వం మీద నమ్మకం ఉంటుంది, గౌరవం ఉంటుంది, అన్నీ ఉంటాయి, మాకు ఉంటాయి, లేవంటలేదు. మేము గుడికి వెళ్తాము, మేము గుడికి వెళ్తాము, మేము బొట్లు పెట్టుకుంటాం, మేము పూజిస్తాం దేవుణ్ణి. మాకు ఆచారాలు ఉంటాయి, వ్యవహారాలు ఉంటాయి, మాకు శుక్రవారాలు ఉంటాయి, శనివారాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి మాకు కూడా. మంగళవారం ఉంటాయి, పూజలు ఉంటాయి. మీ ఏదో మీకేదో భక్తి ఉన్నట్టుగా, మీరేదో చేస్తున్నట్టుగా, మా janasena party వాళ్ళు వచ్చేటప్పటికి మాకు దేశభక్తి లేనట్టుగా, మేము మాకు మాకు హిందుత్వం లేనట్టుగా మాట్లాడుతున్నారు. మతం అనేది మనసుకు సంబంధించింది, అది ఆచారం అనేది మనం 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 మనల్ని మనం నియంత్రించుకునేది. కట్టుబాటు అనేది ఎప్పుడు కూడా, కట్టుబాటు అనేది పక్కన వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు, మనకు మనమే ఉండాలి. ఇప్పుడు మంగళవారం నాడు నాన్ వెజ్ తినకూడదు అని చెప్పి మా మా ఆవిడ చెప్తే, నేను పక్కింటి చెప్తే ఎలా ఉంటుంది? అది నాకు సంబంధించింది. అది శుక్రవారం తినకూడదు నాకు సంబంధించింది, అది నా ఆచారం, అది నేను పాటించుకుంటాను. మన ఆచారాలు తీసుకెళ్ళిపోయి పక్కన వాళ్ళ మీద రుద్దేసేసి నువ్వు ఇలా ఉండాలి, నువ్వు అలా ఉండాలి, నువ్వు అది తినకూడదు, నువ్వు ఇది తినకూడదు అని చెప్తే ఎవరు హిందువులే కావచ్చు, చూస్తూ ఉంటాం. హిందువులే కావచ్చు, క్రిస్టియన్లు కావచ్చు, ఏ మతంలోనే కావచ్చు, ఏ మతం వాళ్ళైనా సరే మన ఆచారాలు మనం పాటించుకోవాలి. కానీ పక్కన వాళ్ళ గురించి మనకెందుకు? వాళ్ళు వాళ్ళు ఎలా బతకాలో ఏం తినాలో మనం చెప్పేస్తామా? వాళ్ళు ఇప్పుడు వాళ్ళ ఆచారాలు వాళ్ళకు ఉన్నాయి, వాళ్ళ సాంప్రదాయం వాళ్ళది, వాళ్ళ జీవన విధానం వాళ్ళది, వాళ్ళు బతుకుతారు. మంద మనకుంది, మనం బతుకుతాం. అంటే మళ్ళీ మన బతుకుతాం, వాళ్ళు బతకద్దాం. అలా కాదు. ఇక్కడ ఏంటంటే ప్రతి ఒక్కరు ముసుగేసుకొస్తారు వీరులు అనమాట. పక్కన నియంత్రించేది ప్రతోడు పక్కోడు పక్కోడు కరెక్ట్ చేసేవాడు. ఈ రోజు నాడు ప్రతోడు పక్కోడు చెప్పేవాడే, నువ్వు ఎలా ఉండవు అలా ఉండవు అని చెప్పేసి. ముందు నువ్వు కరెక్ట్గా ఉండు, ముందు నువ్వు కరెక్ట్గా ఉండు, నీ పని నువ్వు చేసుకో, వాడు పని చేసుకుంటాడు. ఏ మతమైనా కావచ్చు, ఏ మతమైనా కావచ్చు, ఏ కులమైనా, ఏ ప్రాంతమైనా కావచ్చు, ఇక్కడ ఎవరైనా కావచ్చు. మనలో మనం మనకు లేకుండా ఈ రోజు నాడు ఎంతసేపు పక్కన వాళ్ళు పడి ఏడుతాము, పక్కన వాళ్ళ మీద చేయడము, దాడులు చేయడం, ఇదంతా కూడా అలాగే చూస్తూ ఉంటాం. ఈ రోజు నాడు బజరంగ్ దళ్ ఏదో వస్తూ ఉంటే ఏదో చెప్తా ఉంటారు, పెళ్ళిళ్ళు అంటారు, బాగానే ఉంది. అదే అదే నీ చెల్లుండి చేస్తారా సందర్భంలో? చేయరాళ్ళు, పారిపోతారు. మీ చెల్లుంటే పాపం పాపం మహిళల్ని ఆ రోజు ఆడబిడ్డల్ని ఫోటోలు తీసేసి తాళ్ళు కట్టించేసి టీవీలు యూట్యూబ్ ఛానల్కి ఎక్కించేసి ఎవడిచ్చాడు రాజ్యాంగం మీకు హక్కు? అసలు ఆ హక్కు ఎవడు మీకు ఎవరిచ్చాడు? రాజ్యాంగం ఎవడ ఎవడిచ్చాడు మీ హక్కు? ఒకళ్ళని నియంత్రించే హక్కు మీకు ఎక్కడుంది? ఒకరి జీవనాన్ని ఒకళ్ళు ఎలా తిరగాలి, ఎవరితో తిరగాలి, ఏం చేయాలి, ఎవరిని ప్రేమించాలి, ఎవరిని ప్రేమించకూడదు, ఎవరిని పెళ్లి చేసుకోవాలి, ఎవరిని పెళ్లి చేసుకోకూడదు, ఎక్కడ ఉండాలి, ఎక్కడ ఉండకూడదు నియంత్రించే హక్కు రాజ్యాంగంలో ఎవడిచ్చాడు మీకు? అసలు మీకు ఎక్కడి నుంచి వస్తుంది హక్కు చెప్పండి, మీరు చెప్పండి. మీకు రాజ్యాంగంలో ఏ ఆర్టికల్లో మీకు హక్కు ఉంది, ఎక్కడి నుంచి వస్తుంది? రాజ్యాంగంలో నీకు నచ్చినట్టు నువ్వు బతకమనుంది కానీ పక్కనోని కూడా నీకు నచ్చినట్టు వాళ్ళు బతకాలని లేదు ఎక్కడ కూడా రాజ్యాంగంలో. ప్రతి దానికి కూడా తీసేసుకోవడం, చట్టాన్ని చేతులు తీసేసుకోవడం అన్ని అందరికీ వర్తిస్తుంది. ఎవరికైనా కావచ్చు. ఈరోజు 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 ముస్లిం కావచ్చు, ముస్లిం కావచ్చు, హిందూ కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, ఎవరైనా సరే మన దాన్ని వదిలేసేసి పక్క దానిలో వెళ్ళి పెట్టేసి పక్కన వదిలేద్దాం అనుకునే వాళ్ళందరూ కూడా ఇది వర్తిస్తుంది. ఎందుకే నేను ఎప్పుడు కూడా ఎప్పుడు ఏ పోస్ట్ పెట్టినా ఏం పెట్టినా నేను నీతులు చెప్పడం పక్కన వాళ్ళకి. ఎందుకంటే మన మతాన్ని మనం ఆచరించుకుందాం, మన సాంప్రదాయం మంది, మన కులం మంది, వాళ్ళ వాళ్ళది వాళ్ళు వాళ్ళకి వాళ్ళు వాళ్ళు పాటించుకుంటారు. నేను ఎప్పుడు పోస్ట్ పెట్టినా ఏం పెట్టినా కులాల మీద పోస్ట్ పెట్టినప్పుడు కూడా నేను పెట్టేది ఏంటంటే ఫస్ట్ కులాల మీద పెట్టి సామాజిక న్యాయం పెడతాను. సామాజిక న్యాయం అంటే ఒక రాజకీయ వ్యవస్థలో ఉన్నప్పుడు మనం సమాజంలో ఒక రాజకీయ వ్యవస్థలో బతుకుతున్నప్పుడు ప్రజలందరూ అవకాశాలు ఉండాలి, ప్రజలందరూ అవకాశాలు ఉండాలి, ప్రజలందరికీ శాసనసభలో ప్రాతినిధ్యం ఉండాలి. ఆ కులాలు వర్గాలు ఏమైతే ఉన్నాయో అందరికీ ఏదో నామినేటెడ్ పోస్టు ప్రత్యక్షంగా పరోక్షంగా అందరికీ ప్రాతినిధ్యం ఉండాలి. ఉన్నప్పుడే వాళ్ళ సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆ సామాజిక న్యాయం కోణంలోని ఈ రోజున పోస్టులు పెడతాం తప్పితే నాకు ఒక కమ్మ మీదో, ఒక రెడ్డి మీదో, లేదా ఒక రాజు మీదో, ఒక వైశ్యం నాకు కోపం లేదు. నాకేం ద్వేషం ఉంటుంది ఈ రోజు నాడు? నాకు ద్వేషం లేదు ఈ రోజు నాడు, ఈ రోజున లేదు నాకు. నేను పెట్టే కోణం కూడా ఏంటంటే అందరికీ భాగస్వామ్యం ఉండాలి. ఇప్పుడు ముస్లిం సోదరులకు ఉండాలి, క్రిస్టియన్లు ఉండాలి, ఎస్సీలు ఉండాలి, ఎస్టీ ఉండాలి, కాపులు ఉండాలి, బలిజలు ఉండాలి, అలాగే శెట్టి బలిజ, యాదవ్, వైశ్య, బ్రాహ్మణు అందరూ అందరూ ఉండాలి. అందరూ అందరూ ఉంటే సమాజం ఇది ఈ రోజు నాడు. ఒకటి సమాజం కాదు ఈ రోజు నాడు. ఒక కమ్మ ఒక కమ్మ కులాని సమాజం కాదు, ఒక రెడ్డి కులాని సమాజం కాదు, ఒక కాపుది కాదు ఈ రోజు నాడు, ఒక ముస్లింది కాదు, అందరూ కలిసి సమాజం. మరి ఇంతమంది మన సమాజంలో బతుకుతున్నప్పుడు ఈ రోజు నాడు ఎంతమంది మనం బతుకుతున్నప్పుడు, ఇంతమంది సమాజంలో బతుకుతున్నప్పుడు అందరికీ రాజకీయాల్లో ప్రాతినిధ్యం ఉండాలి, అందరికీ అన్ని అన్ని వర్గాలకు ఉండాలి. ఒక వికలాంగ వికలాంగులు కావచ్చు, ఒక ఒక అంధులు కావచ్చు, ఇటువంటి అందరికీ కూడా ఈ రాజకీయ వ్యవస్థలో భాగస్వామ్యం ఉంటే అందరి హక్కులు వాళ్ళు సాధించుకుంటారు, వాళ్ళ సమస్యలు వాళ్ళు చెప్పుకుంటారు అసెంబ్లీలో.
దానికోసమే నేను ఎప్పుడైనా సరే కులాల ప్రస్తావన తీసుకొస్తాను. కానీ నాకు స్వతహాగా అయితే ఏ కులం మీద వ్యతిరేకత లేదు, ఇంకో దాని మీద వ్యతిరేకత లేదు. నా బెస్ట్ ఫ్రెండ్స్ మన ఫోటో కూడా పెట్టా, ఇద్దరు రెడ్లు నా బెస్ట్ ఫ్రెండ్స్. నా పక్కన ఇప్పుడు పొద్దున కూడా అతను హెల్ప్ చేశాడు, అతను కమ్మ. ఎక్కడైనా సరే మన మన జీవన విధానంలో ఒకళ్ళ మీద వాళ్ళు ఒకళ్ళు ఆధారపడతాం, సహజం అది. ఈరోజు పనిచేసే ప్రాంతాల్లో కూడా మనందరం కలిస్తే పనిచేయగలుగుతాం. ఒక ఆఫీస్లో కూర్చున్నప్పుడు నాకేదో నాకేదో సమస్య వచ్చింది, నేను సాల్వ్ చేసుకోలేను, ఏదో టెక్నికల్ ప్రాబ్లం ఉంటుంది, పక్కన వ్యక్తిని అడుగుతాను. పక్కన పక్కన వ్యక్తి కమ్మ కావచ్చు, రెడ్డి కావచ్చు, లేకపోతే నార్త్ ఇండియన్ కావచ్చు, ఇంకోటి కావచ్చు. అంటే ఇక్కడ పది కులం చూసుకుంటే నీ కులం కాబట్టి నేను మాట్లాడను, ఈ కులం కాబట్టి నేను మాట్లాడను అంటే ఇప్పుడు ఏం చేయలేము మనం. ఈ రోజు నాడు చేసే పరిస్థితి ఉండదు. ఏవి ఈవెన్ వర్క్ ప్లేస్లో కూడా, పనిచేసే ప్రాంతంలో కూడా మనంతా కలిస్తేనే పనిచేయగలం. ఒక ప్రాజెక్ట్ డెలివరీ అవుతుందంటే అందరూ కలిస్తేనే ఈ రోజు నాడు. అన్ని దేశాల్లో ఉంటారు మాకు అయితే రకరకాల దేశాల వాళ్ళు, రకరకాల ఇది, రకరకాల మనస్తత్వాలు ఉంటాయి. అందరిని కలిపికెళ్ళి ఈ రోజు నేను ప్రాజెక్ట్ డెలివరీ చేస్తాం ఈ రోజు నాడు. అటువంటి పరిస్థితి ఇవి చూస్తూ ఉంటాం సమాజంలో కూడా. కులాల వారికి విడిపోవడం, కులాల వారికి కొట్టుకు కొట్టుకోవడం, ఇదంతా కూడా తప్పది తప్పది. నేను కూడా చాలా బాధపడుతూ ఉంటాను, చాలా బాధపడతా. ఒక పోస్ట్ పెట్టినప్పుడు కులం మీద బాధపడతా, ఎందుకంటే నేను సామాజిక న్యాయం కోసం పాటు పడతాను, తప్పుతులేదు. సామాజిక న్యాయం కోసం సమాజంలో కొందరికి చెంద అందరికీ చెందాల్సిన హక్కులు కొన్ని కులాల వాళ్ళు లాక్కోవడం, బలవంతంగా లాక్కోవడం, రాజకీయ వ్యవస్థను అడ్డం పెట్టుకుని, పార్టీలను అడ్డం పెట్టుకుని, పార్టీ అధ్యక్షుల పక్షపాత ధోరణితో బలవంతంగా లాక్కోవడం వల్ల నేను మాట్లాడాల్సి వస్తుంది సామాజిక న్యాయం కోసం. నిజంగా పార్టీలు సామాజిక న్యాయం అందరికీ సీట్లు ఇచ్చి, అన్ని అన్ని కులాలకి వర్గాలకి సీట్లు ఇచ్చి సామాజిక న్యాయం చేస్తే అవినీతి పక్కన పెడదాం. అవినీతి పక్కన పెట్టిన ముందు ఒక వ్యవస్థని ఒక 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 వ్యవస్థలో సామాజిక న్యాయంగా అందరికీ అవకాశాలు ఇచ్చినప్పుడు అవినీతి పక్కన పెట్టినా సరే నేను మాట్లాడాల్సిన అవసరం లేదు. అప్పుడు అవినీతి మీద మాట్లాడుకోవచ్చు ఆ రోజు మనం. ఇక నెక్స్ట్ పాయింట్ మన murthy గారు. దండం సార్, దండాలండి. మహా న్యూస్ murthy గారు, ఇప్పుడు టీవీ ఫైవ్ murthy గారు, దండాలు సార్. సార్ ఇప్పుడు మీరు ఛానల్లో డిబేట్లు పెడుతున్నారంట, పెట్టుకోండి, మీరేం పెట్టుకుని వదిలేసి మిమ్మల్ని ఇప్పుడు. దయచేసి మా Pawan Kalyan గారి పేరు తీసుకురామాకండి సార్, తీసుకురామాకండి. మీ ఛానల్లో డిబేట్లకి దయచేసి Pawan Kalyan గారి పేరు దయచేసి తీసుకురామాకండి. మీ ఛానల్లో డిబేట్లకి ఎందుకు తీసుకొస్తున్నారు? ఎవరో ఇప్పుడు ఆయన కౌశల్ గారు అనుకుంటా, కుశాల కౌశల్, నాకు పెద్ద పేరు కూడా గుర్తులేదు, నేను పట్టించుకోను యాక్చువల్గా, నాకు అవసరం లేదు, పట్టించుకోవాల్సిన అవసరం లేదు. సరే కౌశల్ అనుకుంటా. మరి ఆయన్ని ఏదో ఎక్కడో Pawan Kalyan గారిని ఏదో పోటుగాడ అన్నారు అని చెప్పేసేసి వాళ్ళ ఆర్మీ సభ్యులు ఏదో ఆరోపణ చేసి మీ డిబేట్ పెట్టారంట. అది ఎంతవరకు న్యాయము? ఆయన ఏమి నేను అనలేదు అంటున్నారు, మీరు డిబేట్ పెట్టేశారు. అసలు ఆ టాపిక్ డిబేట్ పెట్టడానికి ఎలిజిబిలిటీ ఉందా, అర్హత ఉందా? ఆ టాపిక్ మీద డిబేట్ పెట్టేయొచ్చా? ఏ విధంగా డిబేట్ పెడతారు ఆ టాపిక్ మీద మీరు?
ఏ విధంగా డిబేట్ పెడతారు టాపిక్ మీద? దానిలో ప్రజా ప్రజలకు ఉపయోగపడే పాయింట్ చెప్పండి, ఒక పాయింట్ చెప్పండి నాకు, ఈ పాయింట్ ప్రజలకు ఉపయోగపడుద్ది అని చెప్పండి, దానిలో ఒప్పుకుంటా నేను. ఆయన అనలేదు అంటున్నారు, మీరు అన్నారు అంటున్నారు, కొన్ని పక్కన పెడతాం. ఒకవేళ అన్నారు అనుకోండి, ఒకవేళ అన్నారు అనుకోండి, తప్పే తప్పేంటి దానిలో? ఇప్పుడు నాకు నాకు ఒక ఒపీనియన్ ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారి మీద, చంద్రబాబు గారి మీద, ప్రతి ఒక్క మనిషి మీద నాకు ఒపీనియన్ ఉంటుంది. నా ఆఫ్ the record direct మొహం మీద చెప్పేస్తా నా ఒపీనియన్ అనేది. ఆయన ఆఫ్ the record ఆయన ఒపీనియన్ చెప్పుకున్నాడేమో, చెప్పుకుంటే చెప్పుకునే స్వేచ్ఛ ఆయనకు ఉంది. చెప్పినా సరే Pawan Kalyan అన్నా సరే, పోటుగాడు అన్న Pawan Kalyan అంత పోటుగాడు అన్నా సరే, అంత అది డిబేట్ పెట్టే టాపిక్ అది. అన్నాడు అనుకుందాం, అన్నా సరే డిబేట్ పెట్టే టాపిక్ అది చెప్పండి, పెట్టొచ్చా? అదే కాదు, ఇప్పుడు ఆయన అంటారు జగన్ పోటుగాడ, అంత అంత పోటుగాడ, చంద్రబాబు పోటుగాడ అంటారు. డిబేట్ పెట్టే టాపిక్ అది. ఏ టాపిక్కి డిబేట్ పెట్టాలి అని ముందు తెలుసుకోండి మీరు. ఒక jarnalijam విలువ ఉంటుంది అక్కడ, ఒక jarnalijam విలువ ఉంటుంది, ఎథిక్స్ ఉంటాయి. ప్రతి పులిహోర దాన్ని తీసుకొచ్చి ఈ రోజున ఈరోజు డిబేట్ పెడుతున్నారు. పెట్టుకుంటే పెట్టుకుని చావండి, మేము కాదంట్లో పెట్టుకోండి. ఈ పెట్టుకునే క్రమంలో మా Pawan Kalyan ఎందుకు లాగుతారు, మా మమ్మల్ని ఎందుకు లాగుతారు, మా ఫ్యాన్స్ ఎందుకు లాగుతారు మీరు? ఇప్పుడు ఇప్పుడు లేనిపోయిన గొడవలు ఎందుకు పెడుతున్నారు మా ఫ్యాన్స్ మధ్యన? ఇప్పుడు మీరు డిబేట్ పెడతారు, ఆయన ఏదో అన్నా అన్నారని చెప్తారు, మా వాళ్ళకి ఆవేశం వచ్చింది, వెళ్ళి వెళ్ళి ఆయన మీద కామెంట్లు పెడతారు, పోస్టులు పెడతారు, లేనిపోయిన గొడవ, మాకు డిస్టర్బెన్సు. ఎందుకంటే అసలు మాకు Pawan Kalyan గారికి సంబంధం లేని టాపిక్లోకి ఆయన తీసుకొచ్చి చొప్పించి మా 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 జనసేన కార్యకర్తల్ని, Pawan Kalyan Pawan Kalyan గారి అభిమానులు రెచ్చగొట్టి పోస్టులు పెట్టించి ఈ రచ్చ రభస చేయాల్సిన అవసరం ఏమొచ్చింది మీకు? దీని నుంచి ఏం బాగుకుంటారు, ఏం పిండుకుంటారు ఈ రోజున మీరు? ఇంత రచ్చ రభస చేసినప్పుడు ఏం బావుకుంటారు, ఏం పిండుకుంటారు, ఏం సాధిస్తారు? కేవలం కేవలం ఏంటంటే ఒక న్యూసెన్స్ క్రియేట్ చేసి న్యూసెన్స్ క్రియేట్ చేసి మా జనసేన కార్యకర్తల్ని, Pawan Kalyan గారి అభిమానుల్ని డైవర్ట్ చేయాలి, టాపిక్ డైవర్ట్ చేసి ఇప్పుడు ఏది ఏది ఇప్పుడు ఆయన మీద పోస్టులు పెట్టేయాలి, గొడవ పడాలి, ఒక రకమైన న్యూసెన్స్ క్రియేట్ చేయాలని చెప్పేసి మీరు ప్రయత్నం చేస్తున్నారు. ఈ సందర్భంగా కౌశల్ గారికి ధన్యవాదాలు సార్, హ్యాట్స్ ఆఫ్ సార్. మీ మీడియా మీడియా ముందుకు వచ్చి ఇష్యూని వెంటనే చంపేశారు, క్లోజ్ చేశారు. హ్యాట్స్ ఆఫ్ సార్ మీకు మాత్రం. ఇంకా అంతే తీసేయాలి అటువంటి, ఎందుకంటే ఇటువంటి నీచులు నీచులు నికృష్టులు ఈ రోజు నాడు మీడియా ఛానల్లో కూర్చుని ఈ రోజు నాడు ఇటువంటి నీచమైన పనులు చేస్తున్నారు. అసలు ఏది ఏదో నలుగురు మాట్లాడుతున్న దానికి డిబేట్ ఏంటి? అయ్యా murthy కరెక్టే కదా నువ్వు అంటున్నావు కదా, ఇప్పుడు నీ మీద కామెంట్ చేస్తున్నాను, నువ్వు ఒక పొలిటికల్ ప్రాస్టిట్యూట్, నువ్వు ఒక రాజకీయ వ్యభిచారి నువ్వు ఈ రోజు నాడు. I'm commenting on you, I'm comment commenting on you, you're a political prostitute. Yes, debate పెట్టు. Prasad Chigilishetti అనే వ్యక్తి నన్ను పొలిటికల్ ప్రాస్టిట్యూట్ అన్నాడు అని డిబేట్ పెట్టు, చర్చ పెట్టు, చర్చ పెట్టు, అంత కాల్ చేయమని చెప్పు, అది నిజమా కాదు ప్రజలు చెప్తారు నీకు, పెడతావా? ఎందుకంటే నీ మీద ఇప్పుడు murthy అనే వ్యక్తి మీద నా ఒపీనియన్ చెప్పాను నేను, తప్పేమిలే చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్క ప్రతి ఒక్కడు నాకు మోడీ గారి మీద కూడా ఒపీనియన్ ఉంటుంది, ప్రతి ఒక్కరి మీద నా పక్కన కూర్చుని పక్క సీట్లు సీట్లు కూర్చుని పనిచేసే అతని మీద నాకు పర్సనల్ ఒపీనియన్ ఉంటుంది. ఇప్పుడు మీ మీద ఒపీనియన్ చెప్పాను, ఇవే పొలిటికల్ ప్రాస్టిట్యూట్, పెట్టు పెట్టు డిబేట్ పెట్టు, చూద్దాం, డిబేట్ పెట్టు, ఒప్పుకుంటా అప్పుడు. అలాగే మన టీవీ నేను ఒకటి ఒక ఫేక్ ట్వీట్ పెట్టుకుని టీవీ నేను మొన్నటి వరకు ఏంటంటే ఏది రియల్ ఏది వైరల్ అని చెప్పేసి సోషల్ మీడియా మీద పడి ఏడ్చేది. సోషల్ మీడియాలో కూడా ఫేక్ పోస్టులు పెట్టే వాళ్ళు ఉన్నారు, కాదంటలేదు, చాలా మంది ఫేక్ పోస్టులు పెడతారు, నానా చేసేవాళ్ళు ఉన్నారు. ఈ రోజు వైసీపీ బ్యాచ్ అంతా పెయిడ్ బ్యాచ్ మొత్తం అదే పరిస్థితి ఈ రోజు నాడు. అలా పక్కన పెడితే అవి అంత రచ్చరచ్చ చేశారు కదా, ఏది రియల్ ఏది వైరల్ అని చెప్పేసి అంత ఫేకులు పెడుతున్నాం అని చెప్పేసి ఒక ఫేక్ ట్వీట్ పెట్టుకుని మీరు ఒక నలభై నిమిషాలు ప్రోగ్రామ్ చేశారంటే యుద్ధం వచ్చేస్తుందని చెప్పేసి హంగామా చేశారంటే ఎంత దారుణం అది చెప్పండి. అది ఎంత దారుణం ఈ రోజు నాడు ఒక ఫేక్ ట్వీట్ పెట్టుకుని కనీసం మినిమం కామన్ సెన్స్ ఉంటుంది అనమాట. నేను ఒక సామాన్యుడిని ఒక సామాన్యుడిని మీ మీకున్నంత విజిబిలిటీ నాకు ఉండదు, నాకు ఎంతమంది చూస్తారో కూడా తెలియదు. నేను ఒక లైవ్ పెడితే ఎంతమంది చూస్తారో, పోస్ట్ పెడితే నాకు తెలియదు, చూడండి పట్టించుకుని కూడా. నాకు నా దగ్గర ఒక ఒక ట్వీట్ కానీ ఏదైనా ఒక స్క్రీన్ షాట్ వస్తే, చంద్రబాబు నాయుడు గారిదో లోకేష్ జగన్ గారిదో ఏదో సంథింగ్ వస్తే నేను వెంటనే వాళ్ళ ట్విట్టర్ అకౌంట్కి వెళ్ళి లేదా Facebook అకౌంట్కి వెళ్ళి లేదా యూట్యూబ్కి వెళ్ళి లింక్ పెడితే ఆ స్క్రీన్ షాట్ పెడితే స్క్రీన్ షాట్ నాకు స్క్రీన్ షాట్ కాదు లింక్ పెట్టమంట, ఆ లింక్కి వెళ్ళి చూసి మొత్తం విని అలాగే ట్విట్టర్ అకౌంట్లోకి వెళ్ళి ఆ మెసేజ్ని నేను క్రాస్ చెక్ చేసుకుని అప్పుడు పోస్ట్ పెడతా, లైవ్కి వస్తాను. ఒక అతి సామాన్యుడైన నేనే ఒక ఇన్ఫర్మేషన్ చెప్పాల్సిన చెప్పాల్సిన సమయంలో ఎంతో కేర్ఫుల్గా ఉంటాను. నేను ప్రతిదాన్ని క్రాస్ చెక్ చేసుకుంటాను, మాట్లాడతాను, అది నిజమా కాదా అని చెప్పేసి. మరి మీరు ఒక ఒక వ్యవస్థ మీది, మీ టీవీ నైన్ ఒక వ్యవస్థ, అది మామూలు ఒక నాలాంటి సామాన్య వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ, కొన్ని వందల మంది జర్నలిస్టులు, అంత పెద్ద వ్యవస్థలో ఉండి మీరు ఒక ఆ ట్విట్టర్ అకౌంట్ ఫేక్ దా రియల్ దా కూడా తెలుసుకోలేని పరిస్థితులు ఉన్నారంటే మిమ్మల్ని ఏమనాలి? మిమ్మల్ని ఏమనాలి అసలు? ఎలాగూ మీడియా ఛానల్ ఎలా రన్ చేస్తున్నారు మీరు? మీకు అర్హత లేదు, మీకు ఏం మాత్రం మీడియా ఛానల్ రన్ చేసే అర్హత టీవీ నైన్కి లేదు. మీరు ఒక jarnalijam ప్రమాణాలు పాటించరు, దేని మీద డిబేట్ పెట్టాలో దేని మీద డిబేట్ పెట్టాలో పెట్టకూడదు తెలీదు. మీరు డిబేట్ పెట్టిన పాయింట్ కరెక్ట్ మంచి పాయింట్ మీద పెట్టారు యుద్ధం మీద, అది ఫేక్ ట్వీట్ అయ్యాయి. ఫేక్ ట్వీట్ మీద కూడా మీరు ఈరోజు తీసుకొచ్చి తప్పుడు సమాచారం మీద యుద్ధం పెడుతున్నారంటే హ్యాట్స్ ఆఫ్ మీకు. సమాజాన్ని బాగా చేస్తున్నాం, మెరుగైన సమాజం మెరుగైన సమాజాన్ని బాగా నిర్మిస్తున్నారు. అలాగే ఇప్పుడు ఏదో మనం ఏదో పోస్ట్ చూసాను అనమాట, మన మీ యాంకర్ గారు ఏదో మన సైనికులు డ్రెస్ చేసుకున్నారు, బాగుంది. అలాగే ఒక మానవ బొమ్మ మానవ బొమ్మ ఎలా పే పేలుతుందో ఒక ట్రైల్ అయ్యింది సార్. మీ టీవీ నైన్ సిబ్బంది మొత్తము ఒక మానవ బొమ్మలాగా మీ మధ్యలో యాంకర్ గారిని పెట్టి మీ టీవీ నైన్ సిబ్బంది వంద రెండు వందల చుట్టూ నిలబడండి సార్. నిలబడి మానవ బాంబు ఎలా పేలుతుందో లైవ్ డెమో మాకు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం సార్. దయచేసి దయచేసి మీ టీవీ నైన్ యాజమాన్యం మొత్తం మానవ బాంబు ఎలా పేలుతుందో మీరు రౌండ్ అప్ చేసి మధ్యలో పెట్టి ఎలా పేలుతుందో మాకు లైవ్ డెమో కావాలి విత్ స్విచ్ నొక్కి దయచేసి చేయండి సార్. మా మా రాష్ట్ర దరిద్రం వదిలిపోద్ది, ఒక టీవీ నైన్ అనే దరిద్రం మా రాష్ట్రానికి పట్టి వదిలిపోద్ది. దయచేసి ఒక డెమో ఇచ్చి పడేయండి మాకు మానవ బాంబుది.
ఏదో ఒక పులి పులిహార కలిపితే రేటింగ్ రాదు. అసలు మరి దారుణము. అసలు ఏది ఏది పెట్టాలి ఏది పెట్టాలి కూడా తెలియదు మీకు. ఒక ఒక ఇప్పుడు ప్రజలు ప్రజలకు ఉపయోగపడే చెప్పండి. ఇప్పుడు దేశంలో ఇప్పుడు ఇప్పుడు బార్డర్లో పరిస్థితి బాగాలేదు చెప్పండి, పర్లేదు, అది ప్రజలు కావాలి. అది దేశ రక్షణ ప్రజలు తెలుసుకోవాలి. ఎప్పుడు దేశంలో ఏం జరుగుతుంది, దేశ రక్షణ ఎలా ఉందని చెప్పేసి ప్రజల హక్కు అది, చెప్పండి, తప్పులేదు. రాష్ట్రంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి చెప్పండి, అది మనం పట్టించుకోం కదా. రాష్ట్రంలో సమస్యలు మనకు సంబంధం లేదు. ఈ రోజు నాడు వందలాది మంది రైతుల ఆత్మహత్య రాయలసీమలో. ఈరోజు Pawan Kalyan గారు చెప్తున్నారు వెళ్ళి, Pawan Kalyan గారు అంకెలు చెప్తున్నారు వెళ్ళిపోయి. చెప్పాల్సిన బాధ్యత మీడియాది, అది చెప్పాల్సిన బాధ్యత మీడియాది. ఈ రోజు నాడు రాయలసీమలో ఆత్మహత్య చేసుకుంటే ఐదు లక్షలంత ప్రభుత్వం ఇస్తుంది. ఆ డబ్బులు కూడా ఇవ్వకుండా ఎగ్గొట్టడానికి అని చెప్పేసి రైతుల ఆత్మహత్యలు నమోదు చేసుకోవట్లేదు ప్రభుత్వం, ఎక్కడ డబ్బులు ఇవ్వాలని చెప్పేసి. మరి అదే ప్రభుత్వం ఈ రోజు నాడు నాలుగు వందల కోట్ల రూపాయలు సుమారుగా ఈ రోజు నాడు పోలవరం యాత్రను ఖర్చు పెడుతుంది. అది పబ్లిసిటీ, పబ్లిసిటీ కోసం నాలుగు వందల కోట్లు ఖర్చు పెడుతుంది. ఒక రైతు చనిపోతే ఐదు లక్షలు ఇవ్వాలి, ఇవ్వకుండా ఎగ్గొట్టడానికి అని చెప్పేసి ఈ రోజు నాడు ఆత్మహత్య నమోదు చేసుకోకుండా రైతు కుటుంబాలకి చాలా చాలా దారుణమైన పరిస్థితులు ఈరోజు ఈరోజు ఉన్నాయి. రైతు కుటుంబాలు అన్యాయం చేస్తుంది ఈ రోజు నాడు. ఏ రైతు కూడా ప్రభుత్వం ఐదు లక్షలు ఇస్తుందని చెప్పి చచ్చిపోడు. రైతు ఎప్పుడు చచ్చిపోతాడు అంటే ఆ భూమితో అనుబంధం తెగిపోయినప్పుడు చచ్చిపోతాడు. నా నా అప్పులు నా అప్పులకి మొత్తం నా భూమి అమ్మినా నా అప్పులు సరిపోవు అన్న సందర్భం వచ్చినప్పుడే ఆ భూమితో, ఎందుకంటే బతకొచ్చు రైతు, కాయా కష్టం చేసుకున్న రైతు ఇక్కడ కాకపోయినా ఎక్కడైనా బతుకుతాడు. ఏదో ఏదో అవసరం గల్ఫ్ వెళ్ళిపోయి, దుబాయ్కి వెళ్ళిపోయి, కువైట్కి వెళ్ళి బతుకుతాడు. బతకడం కాదు సమస్య అక్కడ. భూమితో అనుబంధం తెగిపోతుంది అనే బాధతో ఆ రైతు చనిపోతున్నాడు. కేవలం భూమితో అనుబంధమే. ఆ అనుబంధం బాధ ఆయన చనిపోతుంటే రైతులు ఈరోజు ఈరోజు ప్రభుత్వాలు కనీసం ఆదరణ లేదు ఈ రోజు నాడు రైతు కుటుంబాలకి ఆదరణ లేదు ఈ రోజు నాడు. చాలా దారుణం ఇది. చాలా కళ్ళం నీళ్ళు వస్తాయి, పేపర్లో చదువుతుంటే కళ్ళం నీళ్ళు వస్తాయి ఎన్నో నిత్యం. ఎందుకంటే ప్రజాశక్తి చదువుతారు, ప్రజాశక్తులు ప్రతి ఇదే వేస్తూ ఉంటారు వాళ్ళు, వాళ్ళు వేస్తూ ఉంటారు, ప్రతి వేస్తూ ఉంటారు. చాలా దారుణం. ప్రభుత్వాలు నమోదు చేసుకో డబ్బులు ఇవ్వాలని చెప్పేసి. విమర్శిస్తే దేశద్రోహం ముద్ర వేయడం ఎంతో కరెక్ట్ చెప్పండి. ఇప్పుడు అదే నడుస్తున్న ట్రెండ్ ఏంటంటే ఏం మాట్లాడకూడదు. ఇప్పుడు ఎలా ఉందంటే బీజేపీ వాళ్ళ వ్యవహారం, కొంతమంది వ్యవహార శైలి, ఏం మాట్లాడకూడదు, బీజేపీ వ్యతిరేకంగా మాట్లాడకూడదు, ఇంకో దాని వ్యతిరేకంగా మాట్లాడకూడదు. ఇప్పుడు ఏ టాపిక్ అయినా కానివ్వండి, మనలో మనం విమర్శ చేసుకోవడం తప్పేం లేదు. దానిలో సద్విమర్శ ఉండాలి, సద్విమర్శ ఉండాలి. అది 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 విమర్శ ఎంతవరకు, అది నేను ముందే చెప్పాను ఇంతకుముందు ఫస్టే. పాకిస్తాన్ని సపోర్ట్ చేసాడు పాకిస్తాన్కి వెళ్ళిపోండి, ఎందుకంటే ఇప్పుడు మన దేశంలో ఉంటూ పక్క దేశం సపోర్ట్ చేయడం అది క్షమించడం నేరం అది. కానీ మన దేశంలో జరిగే వాటి మీద మనం సమీక్ష చేసుకోవాల్సిందే. ఏదైనా ఏ టాపిక్ అయినా మనం తప్పేం లేదు దానిలో. ఇప్పుడు Pawan Kalyan గారు చెప్పారు, Pawan Kalyan గారు ఏమన్నారు, నాకు రెండేళ్ల ముందు తెలుసు ఇలా ఇటువంటి పరిస్థితి వస్తుంది, యుద్ధ వాతావరణం ఎన్నికల ముందు ఉంటుందని చెప్పేసి. మరి దాని మీద విమర్శలు వచ్చేస్తుంది, దాని మీద చాలా మంది విమర్శలు విమర్శలు చేస్తున్నారు తీవ్రంగా. మళ్ళీ Pawan Kalyan మళ్ళీ ఎక్స్ప్లెనేషన్ చేశారు, నేను అంచనా వేస్తాను పరిస్థితులు, రకరకాల మ్యాగజైన్స్ చదువుతాను, ఇంటర్నేషనల్ బ్లాగులు చదువుతాను, నేను అక్కడున్న పరిస్థితులను బట్టి వాళ్ళు చెప్తున్న అనాలిసిస్ని బట్టి నేను అది నమ్మి వాళ్ళ అనాలిసిస్ని బట్టి నేను ఒక అంచనాకు వస్తాను, అలా అంచనాకు వచ్చిందని చెప్పారు ఆయన. అది ఏదైనా సరే విమర్శ చేయడం చాలా ఈజీ. ఒకటి అన్నప్పుడు దాన్ని ఎలా విమర్శించవచ్చు, ఎలాగైనా విమర్శించవచ్చు, పెద్ద విషయం ఏం కాదు అది. కాకపోతే ఆ విమర్శలు చేసినప్పుడు అందులో మనం నిజం ఎంత ఉంది, కరెక్ట్గా చేస్తున్నాం లేదని చూడాలి. ప్రతిదానికి ఎగేసుకుంటూ వచ్చేయడము, పద్దానికి మీద పడిపోవడం, ఆయన మీద పడిపోవడము, ఏం మాట్లాడకూడదు? నువ్వు విప్పి నువ్వు మాట్లాడకూడదా? దేశభక్తి మీకే ఉందా? ఆయనకి లేదా దేశభక్తి? ప్రతి మీటింగ్లో జై హింద్ జై హింద్ జై హింద్ అని చెప్తున్నారు కదా ఆయన. ఈరోజు ఒక జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారా? చెప్పరు. చంద్రబాబు నాయుడు గారు చెప్తారా? చెప్పరు. ఈరోజు రాష్ట్రంలో Pawan Kalyan గారు ఒక్కరే, ఒక ఆయన ఒక్కరే ఈ రోజు నాడు జై హింద్ చెప్తారు. ఏ మీటింగ్ వెళ్ళినా సరే మా జాతీయ జెండాలు పట్టుకెళ్తారు మా సైనికులు, మా జన సైనికులు. అది మా దేశభక్తి. దేశం అంటే మాకు అంత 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 రెస్పెక్ట్ మాకు ఈ రోజు నాడు దేశం అంటే. మరి మా దేశభక్తి మీరు శంకిస్తారా? మా దేశభక్తి మీరు శంకిస్తారా? చెప్పించండి. ఏ వైసీపీ నాయకులు కావచ్చు, టీడీపీ నాయకులు కావచ్చు, ఎవరైనా మీ మీ అధినేతల చేత జై హింద్ చెప్పించండి, చెప్పించండి. జాతీయ జెండా పట్టుకెళ్ళి మీ మీటింగ్లు చూస్తాము, ఎక్కడా ఉండదు. మీకు వందే మాతరం రాదు, జనగణమన రాదు మీకు ఈ రోజు నాడు. అది మీ పరిస్థితి. పాడమంటే పాడలేరు. పోనీ పాడుతున్నప్పుడు కూడా కనీసం దానికి లిప్ మూమెంట్, దాన్ని పాడడం ఏమన్నా కనీసం రెస్పెక్టబుల్గా మెడ వంచుకోవడం కానీ ఏం లేదు ఈ రోజు నాడు. వందే మాతరం వస్తుంటే పిచ్చుపులు చూస్తుంటారు. ఈరోజు ఏదో మొక్కుబడిగా మొక్కుబడిగా పాట వస్తుందని చెప్పేసి చూపించండి దేశభక్తి అక్కడ చూపించండి. మీరు చూపించేదంతా. సరే అండి, ప్రశ్నలు అయిపోయినాయి, ఇక ఉంటానండి. ఇక ముగించే ముందు దయచేసి మళ్ళీ నేను హిందువుల మనోభావాలు దెబ్బతీశాను ఇంకోటి ఇంకోటి మా దయచేసి అనొద్దండి. నేను అంత పెద్దవాడిని కూడా కాదు, నేను ఒక సామాన్యుడిని. ఒక సామాన్యుడిగా నా అభిప్రాయం చెప్పాను. మీరు ఎలా తీసుకున్నా అలా తీసుకోండి. తీసుకునే ముందు నేను కూడా ఒక హిందువుని గుర్తుపెట్టుకోండి చాలు. ఎవరైతే తీసుకుంటారో నేను కూడా ఒక హిందువుని అని చెప్పి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ముందు ఏదైనా సరే, ఏ మతమైనా కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, ముస్లిం కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళ ఆచారాలు వాళ్ళు పాటించుకుంటే చాలు. పక్కన వాళ్ళ ఆచారాల మీద ఏలే చూపించక్కర్లేదు. ఎవరైనా కావచ్చు, మంద మనం పాటించుకుంటే చాలు. పక్కన వాళ్ళ దాని మీదకి వెళ్ళిపోయి ఇది బాగాలేదు, అది బాగాలేదు, నువ్వు ఎలా ఉండాలి, నువ్వు అది అది తినాలి, ఇది తినకూడదు అంటే మాత్రం నా వ్యక్తిగతంగా అయితే దానికి వ్యతిరేకం. నేను ఎవరికి ఇచ్చే విలువ వాళ్ళకి ఇవ్వాలి, ఎవరి జీవన విధానం వాళ్ళది. మనకు రాజ్యాంగం హక్కు ఇచ్చింది, స్వేచ్ఛనిచ్చింది, మనకి స్వతంత్రం ఉంది ఈ రోజునాడు. మనం ఎలాగైనా బతకొచ్చు. అది రాజ్యాంగానికి లోబడి, మరి ఎలాగంటే అలాగని కాదు, రాజ్యాంగానికి లోబడి రాజ్యాంగ విలువలు కట్టుబడి బతకొచ్చు.
అంతేగాని నేను ఆ ఉద్దేశంతో చెప్పాను తప్పితే హిందూ మతాన్ని వ్యతిరేకమనో కాదు, ఇంకోటనే కాదు. ముందు చెప్పినట్టుగానే హిందూగా చనిపోతా, హిందూగా పుట్టినాను నేను. సరేనండి, ఇక మన క్వశ్చన్స్ అన్నీ అయిపోయినాయి. Thank you అండి, లైవ్కి వచ్చిన ధన్యవాదాలండి. Thank you. Pawan రావాలి, పాలన మారాలి. జై జనసేన, జై జై జనసేన, జై హింద్.
Subscribe to our channel and press the bell icon for the latest updates.